ఇంత గొప్ప సృష్టికర్తకు ఆలయాలు ఎందుకు లేవు అని ఎప్పుడైనా అనుకున్నారా? చాలా కాలం క్రితం జరిగిన సంఘటన ఇది. బ్రహ్మదేవుడు మరియు విష్ణువు మధ్య ఒక పెద్ద వాదం మొదలైంది. ఇద్దరూ తమ తమ శక్తుల గురించి గొప్పలు చెప్పుకుంటూ నేనే ఈ సృష్టిలో అందరికంటే గొప్పవాణ్ణి అని పోట్లాడుకుంటున్నారు. అప్పుడు అకస్మాత్తుగా వారి మధ్యలో ఒక అపారమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. అది జ్యోతిర్లింగం, శివుని యొక్క తేజస్సు. ఆకాశంలో ఎంత పైకి చూసినా శిఖరం కనపడదు. భూమిలో ఎంత క్రిందకు చూసినా మూలం కనపడదు. అప్పుడు ఆ అగ్నిస్తంభం నుండి శివుని గంభీరమైన స్వరం వినిపించింది. మీరిద్దరూ చాలా గొప్పవారు అని అనుకుంటున్నారు కదా? అయితే ఈ స్తంభానికి అంతు చివరు కనుగొనగలిగిన వాడే నిజమైన శ్రేష్ఠుడు. వెళ్ళండి, వెతకండి. విష్ణువు వెంటనే వరాహ రూపాన్ని ధరించాడు. భయంకరమైన పంది రూపంలో క్రిందికి క్రిందికి తవ్వసాగాడు. వేల యోజనాలు ప్రయాణించాడు. భూమి యొక్క తలపాగలను దాటాడు. లోతైన సముద్రాలను దాటాడు. పాతాళ లోకాలన్నింటినీ దాటుకుపోయాడు. కాని ఎంత ప్రయత్నించినా ఆ స్తంభానికి మూలం కనపడలేదు. అదే సమయంలో బ్రహ్మదేవుడు హంసరూపాన్ని ధరించాడు. తెల్లని అందమైన హంసగా ఆకాశంలోకి ఎగిరాడు. పైకి పైకి ఎగురుతూ వెళ్ళాడు. సూర్యుణ్ణి దాటాడు, చంద్రుణ్ణి దాటాడు, అన్ని నక్షత్రాలను, గ్రహాలను దాటుకుపోయాడు. కాని ఎంత పైకి వెళ్ళినా ఆ స్తంభానికి శిఖరం కనపడలేదు. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి, మాసాలు గడిచాయి. చివరికి విష్ణువు అలసిపోయి తిరిగి వచ్చాడు. శివుని ముందు తల వంచుకుని వినయంగా చెప్పాడు, క్షమించండి, నేను ఎంత ప్రయత్నించినా మీ అంతు నాకు కనపడలేదు. నేను ఓడిపోయాను అని అంగీకరిస్తున్నాను. కాని బ్రహ్మదేవుడు అహంకారంతో నిండిపోయాడు. అబద్ధం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. దారిలో కేతకీ పువ్వును కలుసుకుని దానిని సాక్షిగా చేసుకున్నాడు. శివుని ముందు గర్వంగా నిలబడి చెప్పాడు, నేను చూశాను, స్తంభ శిఖరం వరకు వెళ్ళాను. ఇదిగో ఈ కేతకీ పువ్వు సాక్షి, ఇది శిఖరం మీద ఉంది. వెంటనే శివుడు కోపంతో ప్రత్యక్షమయ్యాడు. త్రినేత్రుడైన మహాదేవుడు భయంకరమైన రూపంలో కనిపించాడు. గర్జించాడు శివుడు. విష్ణువు నిజాయితీని పాటించి తన పరాజయాన్ని అంగీకరించాడు. కాని నువ్వు సృష్టికర్త అయి ఉండి అబద్ధం చెప్పావు. అహంకారం వల్ల మోసం చేశావు. దేవుడైనా సత్యాన్ని పాటించాలి. నీ ఈ పాపానికి శిక్ష ఇస్తాను. ఈ రోజు నుండి నిన్ను ఈ భూలోకంలో ఎవరూ పూజించరు. నీకు ఆలయాలు ఉండవు, భక్తి ఉండదు. ఆ రోజు నుండి లోకాలన్నింటినీ సృష్టించిన బ్రహ్మకు ఆలయాలు లేవు. రాజస్థాన్లోని పుష్కరంలో ఒక్క ఆలయం మాత్రమే ఉంది.